ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ప్రతి స్టూడెంట్కి చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని మిస్ అయితే మీరు five to ten marks miss అవుతారు. ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా ఎగ్జామ్స్ టైంలో స్టూడెంట్స్ కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఆ మిస్టేక్స్ ఏంటో చూద్దాం. ఆ మిస్టేక్స్ చేయడం వల్ల వాళ్ళు five to ten marks lose అవుతుంటారు. సో మీకు తెలియకుండా మీరు చేసే మిస్టేక్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మిస్టేక్, చాలా ఎక్కువ మంది చేసే మిస్టేక్, క్వశ్చన్ని పూర్తిగా చదవకపోవడం. క్వశ్చన్ని పూర్తిగా చదవకుండా సగం క్వశ్చన్ మాత్రమే చదివి ఆన్సర్ని స్టార్ట్ చేస్తూ ఉంటారు. అది ఎంత తప్పండి. క్వశ్చన్లో వాడు ఎక్స్ప్లెయిన్ అంటే మీరు డెఫినేషన్ రాస్తారు, డిఫరెన్సెస్ అంటే మీరు ఇంకేదో రాస్తారు. My dear students, ఈ మిస్టేక్ని మాత్రం మీరు వచ్చే ఎగ్జామ్స్లో అసలు చేయొద్దు. క్వశ్చన్ని పూర్తిగా చదవండి. వీలైతే మీ హ్యాండ్ ఆ క్వశ్చన్ మీద పెట్టి line to line two times question చదివి అప్పుడు క్వశ్చన్ మొత్తం అర్థమైన తర్వాత మాత్రమే ఆన్సర్ రాయండి. ఈ మిస్టేక్ని అవాయిడ్ చేయండి, మార్క్స్ గెయిన్ చేయండి. Mistake number two, explain with diagram అని క్వశ్చన్లో ఉంటుంది. మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, డయాగ్రామ్స్ డ్రా చేయం. డయాగ్రామ్స్ డ్రా చేసినా దానికి లేబుల్ the parts వేయకపోవడం. డయాగ్రామ్స్ ఎంత ఇంపార్టెంటో దానికి లేబుల్ the parts కూడా అంత ఇంపార్టెంట్. ఎక్స్ప్లెయిన్ విత్ డయాగ్రామ్స్ అని క్వశ్చన్లో ఉంటే ఖచ్చితంగా మీరు ఆ క్వశ్చన్లో డయాగ్రామ్ కంపల్సరీ వేయాలి, దానికి లేబుల్స్ కూడా వేయాలి. మర్చిపోకండి, కామన్గా చేసే ఇదొక మిస్టేక్. మిస్టేక్ నెంబర్ త్రీ, డైరెక్ట్గా ఆన్సర్స్ వేసేయడం. అంటే ఆ క్వశ్చన్ ఎప్పుడో చేసినట్టు గుర్తుంటుంది, దానికి ఆన్సర్ కూడా గుర్తుంటుంది, మధ్యలో స్టెప్స్ అనేవి గుర్తుండవు. చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే మధ్యలో స్టెప్స్ని స్కిప్ చేసేసి డైరెక్ట్గా ఆన్సర్ వేసేస్తారు. ఎగ్జామినర్ ఏమనుకుంటాడు, మ్యాటర్ ఏమీ లేదనుకుంటాడు. సో మార్క్స్ కట్ చేస్తారు. కాబట్టి స్టెప్స్ ఖచ్చితంగా మిస్ చేయొద్దు. Step by step step by step రాయాలి, ఆన్సర్ వేయాలి. Mistake number four, question numbers వేయకపోవడం. కంగారులోనో లేకపోతే మత్తుపరుపు వల్లనో స్టూడెంట్స్ క్వశ్చన్ నెంబర్స్ని వేయరు. క్వశ్చన్ నెంబర్స్ వేయకుండా ఆన్సర్ రాసేస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్? స్టూడెంట్ క్వశ్చన్ నెంబర్ రాయకపోతే ఎగ్జామినర్కి అతను ఏ క్వశ్చన్ ఆన్సర్ చేశాడో ఎలా తెలుస్తుంది? కాబట్టి ఖచ్చితంగా క్వశ్చన్ నెంబర్, వీలైతే సెక్షన్ నెంబర్ ఖచ్చితంగా రాయాలి. మిస్టేక్ నెంబర్ ఫైవ్, కీవర్డ్స్ని యూజ్ చేయకపోవడం. మీరు రాసిన ఆన్సర్లో దమ్ము ఉంది అని ఎగ్జామినర్కి తెలిసే విధంగా అందులో కొన్ని కీవర్డ్స్ని మీరు అండర్లైన్ చేయాలి. ఆ కీవర్డ్స్ని అండర్లైన్ చేస్తే ఎగ్జామినర్కి మంచి ఇంప్రెషన్ వస్తుంది. సో that మంచి మార్క్స్ అలాట్ చేసే అవకాశం ఉంటుంది. సో స్టూడెంట్స్, ఈసారి మీరు ఆన్సర్స్ రాసేటప్పుడు ఆ కీవర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కీవర్డ్స్ని ఖచ్చితంగా హైలైట్ చేయడం మర్చిపోకండి.
ఐదో mistake, very very dangerous mistake. చాలామంది ఇక్కడే మార్క్స్ కోల్పోతారు. టైం మేనేజ్మెంట్ లేకపోవడం. టైం మేనేజ్మెంట్ లేకపోవడం అనేది చాలా క్రైమ్. టూ మార్క్స్ క్వశ్చన్కి ఎంత టైం కేటాయించాలో అంతే టైం కేటాయించాలి. చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తారు, టూ మార్క్స్ క్వశ్చన్కి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్కి కేటాయించే టైం కేటాయిస్తారు. లేదంటే ఫోర్ మార్క్స్ క్వశ్చన్కి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్కి కేటాయించే అంత టైం కేటాయిస్తారు. సో that వాళ్ళకి చివరికి వచ్చేటప్పటికి ఎగ్జామ్ పేపర్లో ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, అక్కడేమో టైం సరిపోదు. సో ఆ క్వశ్చన్ వాళ్ళకి తెలిసినా పూర్తిగా రాయలేని పరిస్థితి. సో మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యడం ఎంత ముఖ్యమో టైం మేనేజ్మెంట్ కూడా అంతే ముఖ్యం. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఎంత టైం ఏ క్వశ్చన్కి కేటాయించాలో ప్రతి స్టూడెంట్కి ఖచ్చితంగా తెలియాలి. మీరు ఎక్కువ రాసినంత మాత్రాన ఎక్కువ మార్క్స్ అలర్ట్ చేయరు. ఎన్ని మార్క్స్కి ఎన్ని లైన్స్ రాయాలి, ఏ క్వశ్చన్కి ఎంత ఆన్సర్ రాయాలి అనేది మీకు ఒక ఐడియా ఉండాలి. So students, time management is very very important. Time management తెలియకపోతే చెప్తున్నాను కదా, మీరు చాలా మార్క్స్ లూజ్ అయిపోతారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ మిస్టేక్స్ అన్నీ కొన్నే, ఇంకా చాలా కామన్ మిస్టేక్స్ ఉంటాయి. ఒకసారి ఆలోచించండి my dear students, my dear parents. ఇవన్నీ మీరు చదవక మీ మార్క్స్ పోగొట్టుకున్నారా? లేదు, మీరు చదివి కష్టపడి నేర్చుకుని కూడా మీరు మార్క్స్ని పోగొట్టుకున్నారు. ఎందుకు? ఈ చిన్న చిన్న మిస్టేక్స్ని చేయడం వల్ల. అరే చదవలేదు మార్క్స్ రాలేదు అంటే ఓకే, కానీ చదివి కూడా ఈ మిస్టేక్స్ వల్ల ఎందుకు మనం మార్క్స్ పోగొట్టుకోవడం? సో ఈ మిస్టేక్స్ చాలా డేంజరస్. ఈ మిస్టేక్స్ని అవాయిడ్ చేయండి, మంచిగా సక్సెస్ అవ్వండి. All the best. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, మీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you very much.